దేవుని దివ్య వాక్యములో నుండి మనం కొన్ని సంగతులు తేటగా వింటూ వస్తున్నాం. తీతుకు రాసిన పత్రికలో నుండి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ దినం కూడా మనం అక్కడి నుండే దైవ గ్రంథంలో ఉన్న విషయాలు జ్ఞాపకం చేసుకొని దేవుని వాక్యాన్ని మనం తేటగా విందాం. ప్రతి ఒక్కరూ శ్రద్ధతో దేవుని వాక్యాన్ని వినాలని ప్రభు పేరిట మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. తీతుకు రాసిన పత్రికలో మనం మూడు మాటలు వింటూ వస్తున్నాం కదండి. ఇప్పుడు మూడవ మాట ఏమి వినాలి? తీతుకు రాసిన పత్రిక చదువుకుందాం. మూడవ అధ్యాయం, సారీ రెండవ అధ్యాయం, తీతు పత్రిక రెండవ అధ్యాయం పదకొండు నుండి పదిహేను వచనాలు చదువుకుందాం. ఏలైనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. వీటిని గురించి బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించుచు నుండుము, నిన్నెవరిని తృణీకరింపనీయకు. చదవబడిన ఈ లేఖనం కొరకు ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని ధ్యానం చేయాలని మనం చేస్తున్నాం. కృపా కనికరములు గల మా దేవ, మీ ఘననామానికి స్తోత్రం. చదవబడిన లేఖన భాగమును దీవించి మా అందరితో మాట్లాడి మీరే మహిమ పొందుతారని తోడై ఉంటారని కోరుచు క్రీస్తు యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, జీవము గల దేవుని వాక్యములో నుండి మనము చదువుకుంటున్న ఈ వచన భాగాలు జాగ్రత్తగా ఆలోచన చేసి ఆయన నామాన్ని మహిమపరచవలసిన వారమై ఉన్నాం. మనము ఈ భాగంలో ఏమి విసర్జించాలో విన్నాం. మరి ఏమి అనుసరించాలి? ఏమి అనుసరించాలో దేవుని వాక్యంలో వ్రాయబడింది. చూడండి, ఈ లోకములో పదమూడవ వచనం, ప్రత్యక్షత కొరకు, యేసుక్రీస్తు యొక్క మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో మనం ఎలా బ్రతకాలి? స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెను అన్నాడు. మనం ఎలా బ్రతకాలో చెప్పాడు కదా. ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ మనము బ్రతుకుచూ ఉండాలి. మనం బ్రతికే బ్రతుకు ఎలా బ్రతకాలో స్పష్టంగా వ్రాయబడింది. స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. ఈ స్వస్థ బుద్ధిని గూర్చి సారిసారికి మనం వింటూనే వస్తున్నాం. మరి నీతితో అనంటే, నీతితో అని అనగా ప్రియులారా, నీతితో అంటే పాపము చేయకుండుట, అదే నీతితో జీవించుట. పాపము చేయకుండా ఉండుట అనేది నీతితో జీవించుట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
ఏదో కొట్టినా లైట్ ఆఫ్.
పదిహేనవ అధ్యాయం పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనాన్ని మనము చదువుకుంటే స్పష్టంగా వ్రాయబడిన మాట, నీతి ప్రవర్తన కలిగిన వారై అనే మాటలు మనము చూస్తాం. ఆయన కట్టడలు, ఆయన ఆజ్ఞలు అనగా ఆయన వాక్యమును అనుసరించి నడచుట, ఆయన ఆజ్ఞలు కట్టడలు అనుసరించి నడు నడుచుట, అదే నీతితో జీవించడం. ఏ పాపము చేయకుండా జీవించడం, నీతితో జీవించడం అనే మాట మనం చూస్తాం. చూడండి, లూకా సువార్త ఒకటి ఆరులో జకర్యా ఎలిజబెత్లు వారు ఎలా ఉన్నారు? సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి వారు నీతిమంతులుగా ఉండిరి అన్నాడు. అది నీతితో జీవించడం అంటే. కనుక దేవుని దృష్టికి అలాంటి శ్రేష్టమైన అనుభవాన్ని మనము కలిగిన వారంగా ఉండాలి. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో నీతిని జరిగించే ప్రతివాడు నీతిగా జీవిస్తాడు. అలాగే మూడవ అధ్యాయం అదే పత్రిక ఆరు ఏడు వచనాలు నీతిని గుర్చిన విషయం మనం చూడొచ్చు. ఒకటి స్వస్థ బుద్ధి అంటే మనం విన్నాం. రెండు నీతితో అంటే మనం విన్నాం. మూడు భక్తితో బ్రతుకుచుండవలెను. ఈ లోకంలో ఏం అనుసరించాలి, ఎలా జీవించాలంటే భక్తి, భక్తిగా ఉండుట అనేది యాకోబు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చూడొచ్చు. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో భక్తిగా బ్రతకడం అంటే తన నోటికి కళ్ళెము పెట్టుకొనుట, హృదయములో యథార్థత కలిగియుండుట, దయార్థ హృదయము కలిగియుండుట. గమనించారా? నోటికి కళ్ళెం పెట్టుకొనుట. ఎవడైనను తాను భక్తి గలవాడనని చెప్పుకునే ప్రతివాని నోటికి ఏముండాలి? కళ్ళెముండాలి. నోటికి కళ్ళెం లేకుండా భక్తి గలవాడనని చెప్పుకుంటే వాని భక్తి వ్యర్థం అయిపోతుంది. వాని భక్తి వ్యర్థం అయిపోతుంది. నోటికి కళ్ళెం పెట్టుకొనుట అంటే హృదయములో యథార్థత కలిగి ఉండుట. యథార్థత కలిగి ఉండుట అంటే దయార్థ హృదయము కలిగి ఉండుట. ఈ లక్షణాన్ని కలిగి ఉండుట. ఇక భక్తి అనే మాటకు అక్కడే చెప్పాడు ఇరవై ఏడవ వచనం, పవిత్రమును నిర్దోషమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కుమాలిన పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా కాపాడుకొనుటయునే భక్తి అని చెప్పాడు. ఇహలోక మాలిన్యము తన కంటకుండా కాపాడుకోవటం, ఈ పని ప్రతి ఒక్కరూ చేయాలి. ఇహలోక మాలిన్యము మన కంటకుండా మనలను మనము జాగ్రత్తగా కాపాడుకోవడమే భక్తి జీవితం అని చెప్పాడు. యాకోబు రాసిన పత్రికలో మూడవ అధ్యాయం రెండవ వచనములో, మూడవ వచనములో మరియు ఆరో వచనములో కొన్ని విషయాలు మనము చూడవచ్చు.
అలాగే పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం, పవిత్ర ప్రవర్తన కలిగి ప్రభు రాకడ కొరకు ఎదురు చూచుచు లేక కనిపెట్టుచు ఎంతో జాగ్రత్తతో బ్రతుకుచుండాలి. అది పవిత్ర ప్రవర్తనతో ఎంతో జాగ్రత్తగా బ్రతుకుచుండడం భక్తికి నిర్వచనంగా మనం చెప్పచ్చు. అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో ప్రియులారా, మనం కొన్ని విషయాలు తేటగా జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనము గమనించాలి. మనలను మనము భద్రముగా కాపాడుకోవాలి. మనలను భద్రముగా కాపాడు. దానికి తగిన మరొక బలమైన ఆధారం పద్నాలుగులో చెప్పబడి ఉన్నది. ఆ పద్నాలుగులో విమోచన అను పదం, పద్నాలుగో వచనంలో విమోచన అని చెప్పాడు. విమోచన అనే పదము క్రయధనము కట్టి విడుదల చేసెను అనే భావాన్ని మనం చూస్తున్నాం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి అనే మాట. కనుక ఆయన కట్టిన క్రయధనం మన కొరకు తన్ను తానే అర్పించుకొనెను. విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చెను అన్నాడు. విమోచన క్రయధనం తన ప్రాణం మన కొరకు ఇవ్వటమే. మత్తయి రాసిన సువార్త ఇరవైవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో అనేకులకు విమోచన ధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. ఆయన పరిచారము చేయించుకొనటానికి రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెను అనే మాట చూస్తాం. విమోచన క్రయధనము క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను అంటాడు పౌలు తిమోతికి రాస్తూ. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఆరవ వచనంలో విమోచన క్రయధనం అన్నాడు. ఈ విమోచన క్రయధనం మనలను సమస్త దుర్నీతి నుండి విడిపించడానికి ఇచ్చాడు. ఈ విమోచన క్రయధనం మనలను ఆ సమస్తమైన దుర్నీతి నుండి విడిపించడానికి ఆయన ఇచ్చాడు. అంతేకాదు, అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల చేయడానికి ఇచ్చాడు.
అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేయడానికి ఇచ్చాడు. అంతేకాదు, తన రాజ్య నివాసులనుగా చేసుకొనడానికి ఇచ్చాడు. తన రాజ్య నివాసులనుగా చేసుకోవడానికి విమోచన క్రయధనం ఇచ్చాడు. కొలసై పత్రిక మొదటి అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో ఈ వివరాలు ఉంటాయి. నిజమే, హెబ్రీ పత్రిక రెండు పద్నాలుగు ప్రకారం ఆయన మరణము ద్వారా అపవాదిని నశింపజేసి మనకు విడుదలనిచ్చాడు. చూసారా, మనకేమిచ్చాడండి? ఆయన మరణము ద్వారా అపవాదిని నశింపజేసి మనకు విడుదలనిచ్చాడు. కనుక అంతేకాకుండా వ్యర్థమైన ప్రవర్తన నుండి కూడా ఆయన రక్తము ద్వారా మనకు విడుదల కలిగింది. మనకు విడుదల కలిగినట్లు మనము చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు విడుదల కలిగింది వ్యర్థమైన ప్రవర్తన నుండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో చూడొచ్చు. అలాగే గలతీ పత్రిక ఒకటి నాలుగులో ప్రస్తుత దుష్టకాలములో నుండి మనకు విమోచన కలిగినట్లు చూస్తాం. ఆ ప్రియ ప్రభువే మనలను విమోచించి పవిత్రపరచి ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు, అలాగే హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు వచనములో అది నిత్యమైన విమోచన మనకు కలిగింది. కనుక ఆయన మనలను విమోచించాడు, తన సొత్తుగా చేసుకున్నాడు. ఇశ్రాయేలును తన సొత్తుగా చేసుకున్నానన్నాడు, చూశారు. అట్లా నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనములో ఇశ్రాయేలీలను తన సొత్తుగా చేసుకున్నాడు. నేడు మనలను కూడా తన సొత్తుగా చేసుకున్నాడు. రెండు పద్నాలుగులో మనం చూస్తాం, మనలను విమోచించిన ప్రభు మనలను తన సొత్తుగా చేసుకున్నాడు అనే మాట దైవ గ్రంథంలో గమనిస్తున్నాం. ఇక యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఆరవ వచనములోను, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. అలాగే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. తొమ్మిది పది వచనాలు. ఎందుకు అలాగు చేసుకున్నాడు అనగా, మనము సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలుగా ఉండాలని ఇవన్నీ చేశాడు ఆయన. సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలుగా ఉండాలి. కనుక క్రైస్తవ జీవితం దుష్టక్రియలను విసర్జించుటయే కాక సత్క్రియలు ఆసక్తిగా చేయువారుగా ఉండాలి అనే ఉద్దేశంతో మన ప్రియ ప్రభు మన విషయంలో ఆయన ఆ కార్యాన్ని జరిగించాడు. కనుక ఈ సత్క్రియలు అనేవి మనుషులకు ప్రయోజనకరమైనవి అన్నాడు తీతు పత్రిక మూడు ఎనిమిదిలో. దేవునికి మహిమకరమైనవి అన్నాడు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో. అర్థమైందండి? కనుక ఈ సత్క్రియలు మనము చేయాలని మన ప్రియ ప్రభు మన కొరకు సమర్పించుకున్నాడు పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో. గనుక మనం ఆయన కొరకే జీవించాలి. మనం ఆయన కొరకే జీవించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల ప్రకారంగా మనము జీవించే జీవితం ఆయన కొరకే మనము జీవించాలి. నిజమే, గలతీ పత్రిక రెండు ఇరవై కూడా, నేను బ్రతికినా ప్రభు కొరకే, చనిపోయినా ప్రభు కొరకే, జీవించువాడను నేను కాను, నా యందు క్రీస్తే జీవిస్తున్నాడు. ఇలాంటి అమూల్యమైన మాటలు మనం వింటున్నాం. నేడు మనం ఎలా జీవిస్తున్నాం? మన కొరకు జీవించుట అక్రమము, అన్యాయం అవుతుందండి. మన కొరకు మనం జీవించకూడదు. మన కొరకు జీవితాన్ని సమర్పించిన దేవుని కొరకే మన జీతాన్ని కానీ జీవితాన్ని కానీ సమర్పించాల్సిన అవసరత ఉన్నది. ఎందుకని? మనం ప్రభు సత్తు, ప్రభు సత్తుగా ఉండడానికి ప్రభు కృప చూపాడు. కనుక ప్రభు సత్తు ప్రభు చిత్తానుసారంగా ప్రభు కొరకే జీవించాలి. అది పదిహేనవ వచనం. ప్రభు కొరకే జీవించాలి. కొందరి ప్రోత్సాహం అవసరమే కానీ మరికొందరి ఆ ఖండన కూడా అవసరమే. ప్రోత్సాహం అవసరమే, ఖండించుట కూడా అవసరమే. తీతు పత్రిక ఒకటి పదమూడు పద్నాలుగు ప్రకారంగా తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై వచనం ప్రకారంగా, కనుక ఏది చేసినా అధికారపూర్వకంగా దైవజనులు చేయాలి. అధికారమును, ఈ మాట పౌలు వ్రాతలలోనే విరివిగా మనం చూస్తాం. కనుక దైవజనులు తమ పరిచర్యపై దేవుని ముద్ర అయి ఉన్నదని రుజువుపరిచి తృణీకారమునకు గురి కాకుండా మనం చూడాలి. ఎందుకంటే దేవుడిచ్చిన ఏ అధికారమైనా అది దేవుని కొరకు అప్పగించుకొని, తన్ను తాను దేవుని కొరకు సమర్పించుకొని సంపూర్ణంగా సేవ చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మన ప్రియ ప్రభు ఎంత గొప్ప త్యాగమైతే చేశారో అంతే గొప్ప త్యాగముతో మనము ప్రభు పనిలో ముందుకు సాగుట అది మనకెంతో ఆశీర్వాదకరం. కనుక ప్రభునందు ప్రియులార, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు తెలియజేసే ఈ గొప్ప సత్యాన్ని ప్రతి ఒక్కరూ పాటించండి. ప్రభువుకు అనుకూలంగా ఆయన చిత్తానుసారంగా జీవించడం మంచిది. ఒకసారి మీరు చూడండి, ప్రభు తనకున్నటువంటి గొప్ప సౌఖ్యాన్ని సుఖాన్ని ఆయన విడిచిపెట్టి తండ్రితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ ఆయన మన నిమిత్తమై ఆయన తను తాను తగ్గించుకొని ఎంత త్యాగమైతే చేశారో మనం కూడా ఈ జీవితంలో కొన్నింటిని మానుకుని ప్రభు కొరకు సమర్పించుకొని నిత్యత్వం కలిగిన వారంగా ఎల్లవేళలా ఉండాలి అంటే ఈ లోకంలో కొన్నింటిని త్యజించాలి. ప్రభు కొరకు త్యాగాన్ని మనం చేయాలి. అలా ఎప్పుడైతే మనము చేయగలుగుతామో అలాంటి వారిని ప్రభు గుర్తిస్తాడు. రేపు అక్కడ ప్రభు దగ్గర గొప్ప బహుమానాన్ని మనకిస్తాడు. కనుక ప్రతి ఒక్కరూ రేపు ప్రభు దగ్గర గొప్ప బహుమానాన్ని పొందుకునేటట్లు ఈ లోకంలో సిద్ధపడాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఈ లోకంలో ఉన్నంతకాలం మనము బోధించే విషయంలో, హెచ్చరించే విషయంలో సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండిస్తూ మనల్ని ఎవ్వరూ కూడా తృణీకరింపకుండా మన జీవితాన్ని, మన సాక్ష్యాన్ని మనము కాపాడుకుంటూ ఉండాలి. ఆ విధంగా సిద్ధపడడం అది ప్రయోజనకరమైన విషయం. అలాగున ప్రతి ఒక్కరం సిద్ధపడదాం. ప్రభు నామానికి మహిమను ఆపాదిద్దాం. ప్రార్థన చేసుకుందాం.
మహామహిమ కలిగిన మా దేవ, మీ ఘననామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతో గొప్ప దేవుడవు, మమ్మను ప్రేమించి మీ వాక్యము ద్వారా మమ్మను బలపరచి మమ్మను సిద్ధపరిచినందుకు స్తోత్రములు. ఏ అర్హత లేకపోయినా మమ్మను మీరు ప్రేమించి మా పక్షంగా మీరు చూపిన మేలుపకార మహోపకారములన్నింటిని బట్టి మిమ్మల్ని ఎంతో స్తుతిస్తూ, సర్వత్రా మీరు తోడునీడగా ఉండి కాపాడుచున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, మా ప్రభువా అన్ని విషయాలలో మా పక్షంగా మేలు చేస్తున్నందుకు స్తుతిస్తున్నాం. మా దేవా, రెండవ అధ్యాయం తీతు పత్రికలో ఎన్నో గొప్ప అమూల్యమైన సంగతులు మాకు నేర్పించినందుకు కృతజ్ఞతా వందనాలు చెల్లించొచ్చు. మా ప్రాణనాథుడు, ప్రియుడు, మా రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి స్తుతించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుచుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా,